విభిన్న కథలను ఎంచుకుంటూ ఆడియన్స్ను అలరిస్తూ వస్తున్న Taapsee Pannu నుంచి 2018లో వచ్చిన Mulk సినిమా ఎంత మంచి టాక్ను తెచ్చుకుందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. కోర్టు రూమ్ డ్రామాగా వచ్చిన ఈ సినిమాలో తాప్సీతో పాటు Rishi Kapoor కూడా నటించి ఆ సినిమాను మరింత రక్తి కట్టించి ఆడియన్స్ను మరింత ఆకట్టుకున్నారు. ఓ ముస్లిం కుటుంబం ఎదుర్కొనే మతతత్వానికి సంబంధించిన కథగా Mulk తెరకెక్కింది. ముస్లిం కుటుంబానికి చెందిన మురాద్ అలీ మొహమ్మద్ ఉగ్రవాదంలో చిక్కుకున్న తర్వాత కోల్పోయిన గౌరవాన్ని తిరిగి పొందడానికి చేసే ప్రయత్నంగా Mulk రూపొందింది. ఈ సినిమాలో తాప్సీ, Rishi కపూర్తో పాటు రజత్ కపూర్, మనోగ్ పహ్వా, ప్రతీక్ బబ్బర్, అశుతోష్ రాణా, నీనా గుప్తా, ప్రాచీ షా పాండ్యా కూడా నటించారు. ఇప్పుడు Mulk సినిమాకు సీక్వెల్గా Mulk 2 రాబోతుంది. Mulk సినిమాకు దర్శకత్వం వహించిన అనుభవ్ సిన్హానే ఈ సీక్వెల్కు కూడా దర్శకత్వం వహిస్తున్నాడు. Mulk సినిమాలానే ఈ సినిమా కూడా Identity, విశ్వాసం, పౌర హక్కులకు సంబంధించిన అంశాలను మరోసారి లోతుగా పరిశీలిస్తుందని చిత్ర యూనిట్ హామీ ఇస్తోంది. బోల్డ్ క్యారెక్టర్లను ఎంచుకుని తన పవర్ఫుల్ నటనతో ఎంతో ప్రఖ్యాతి చెందిన తాప్సీ మరోసారి Mulk 2లో అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసే అవకాశముందని తెలుస్తోంది. Mulk 2తో Anubhav Sinha మరింత గొప్ప కంటెంట్ను ఆడియన్స్కు అందించి మరో మంచి హిట్ను ఖాతాలో వేసుకోవాలని టార్గెట్గా పెట్టుకున్నాడు. ప్రస్తుతం తెరకెక్కుతున్న మోస్ట్ అవెయిటెడ్ సినిమాల్లో Mulk 2 కూడా ఒకటిగా నిలిచింది.